అనంతపురం జిల్లా గుత్తి ఆర్ఎస్లో సామాజిక వాదుల ఆధ్వర్యంలో బుధవారం డెబ్బై ఐదవ రాజ్యాంగ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా భారత రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి మరియు రాజ్యాంగ రచన కమిటీ సభ్యులకు పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా సామాజిక వాదులు రంగనాయకులు జిఎం భాష మాట్లాడుతూ, రాజ్యాంగంలో బడుగు బలహీన వర్గాలకు మరియు వెనుకబడిన వర్గాలకు రాజ్యాంగంలో సముచిత న్యాయం కల్పించిన మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అన్నారు. ప్రజాస్వామ్యానికి దిక్సూచిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచించిన భారత రాజ్యాంగం నిలుస్తుందన్నారు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులతో పాటు విధులు, బాధ్యతలు కూడా ప్రజలు గుర్తించి రాజ్యాంగ పరిరక్షణకు కృషి చేయాలన్నారు. ఈ కార్యక్రమంలో సామాజికవాదులు జిఎం భాష, కెఎం రంగనాయకులు, సి భీమలింగ, కౌన్సిలర్ వరదరాజులు, అరుణ్, షేక్షావలి, శివ, నారాయణ, వెంకటేష్, రంగయ్య, బేతాపల్లి సర్పంచ్ ప్రకాష్, ఆంజనేయులు, వరం టీచర్ సయ్యద్ హైదర్వలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ కృతజ్ఞతలు ఇక్కడ వచ్చినందుకు. భారతదేశంలో అన్ని దేశాల పరంగా అన్ని రాజ్యాంగాలు ఎలా ఉన్నాయో మనకు తెలియదు, కానీ భారతదేశంలో ఎస్పెషలీ ఈ డెబ్బై ఆరవ అంటే ఆమోదంగా అంటే రాజ్య రాజ్యాంగాన్ని ఆమోదించిన తేదీగా మనం అయితే ఏ విధంగా చేసుకుంటున్నామో దాని ప్రత్యేకత ఏమంటే, రాజ్యాంగంలో మనకి కొన్ని కొన్ని ఏవైతే అవసరం ఉన్నాయో, అంటే అన్ని వర్గాల వారికి కుల మత భేదాలు లేకుండా ఏవైతే అవసరం ఉన్నాయో అవి పొందుపరిచి సమానత్వాన్ని కలగజేసిన doctor B R Ambedkar first of all మనము కృతజ్ఞతలు తెలుపుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు రాజకీయంగా కానీ, అంటే విద్యా వ్యవస్థలో కానీ, సామాజిక వ్యవస్థలో కానీ మార్పు వచ్చిందంటే ఖచ్చితంగా రాజ్యాంగం మనకి ఇచ్చిన ఏ విధంగా అయితే ఉందో దాన్ని ఫాలో అవుతున్నాము కాబట్టి ఇంతవరకు కూడా అన్ని కూడా మనకి సక్రమంగా జరుగుతూ ఉన్నాయి. ఎస్పెషల్లీ సమానత్వం అనేది ఏ విధంగా తీసుకొని వచ్చినారంటే, ఇది ఇలా ఉండాలి, ఇలా ఉండాలని సమానత్వాన్ని ఖచ్చితంగా బోధించిన ఆయనకు మాత్రము ఎల్లవేళలా మనం కృతజ్ఞత కలిగి ఉంటామని మాత్రం ఖచ్చితంగా చెప్పుకుంటున్నాము. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము రాజ్యాంగంలో ఏ విధంగా ఉంటాయి అంటే ఏ విధంగా మనం కొనసాగించాలి, ఏ విధంగా ఉండాలి అనే మాత్రం ఖచ్చితంగా నేర్పించిన ఏకైక గురువు ఎవరంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సగర్వంగా చెప్పుకుంటూ, ఆయన ఇచ్చిన సమానత్వం, స్వేచ్ఛ, సేవా దృక్పథం అన్నీ కూడా మేము ఖచ్చితంగా అలవరుచుకుంటూ భవిష్యత్తులో కూడా మేము అన్ని విధాలుగా ఆయన రాజ్యాంగాన్ని ఒక బైబుల్గా, ఒక భగవద్గీతగా, ఒక పురాణంలా మేము ఖచ్చితంగా దాన్ని పాటిస్తూ ముందుకు సాగుతామని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటూ వచ్చిన ప్రతి ఒక్కరికి, పెద్దలకి అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జోహార్ బిఆర్ అంబేద్కర్.
భారత రాజ్యాంగం ఈ రోజుకు పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరము నవంబర్ ఇరవై ఆరవ తేదీన భారత రాజ్యాంగ ముసాయిదాను రాసి ఈ యొక్క ఈ భారతదేశ భవిష్యత్తును మన భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారి చేతికి, అలాగే బాబు రాజేంద్ర ప్రసాద్ గారి చేతికి అందించినటువంటి ఈ రోజు ఈ సందర్భంగా భారతదేశం మొత్తం మీద సంస్థాగత దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. భారత రాజ్యాంగ దినోత్సవంగా మనం మనం పిలుచుకుంటున్నాము. ఈరోజు ముఖ్యంగా భారత రాజ్యాంగం ముఖ్య ఉద్దేశాలు మన మిత్రుడు చెప్పినట్లు సమానత్వము, స్వేచ్ఛ, సౌభ్రాతృత్వము, తర్వాత ప్రాథమిక హక్కులతో కూడినటువంటి అనేక హక్కులు ఈ భారతదేశానికి అందించి ఈ రాజ్యాంగం ఈ విధంగా ఉండాలి, ఈ చట్టం ఈ విధంగా ఉండాలి అని చేసి మొత్తం భారమంతా తన మీదే వేసుకొని మన భారతదేశానికి రాజ్యాంగాన్ని అందించినాడు. అంతకు ముందు ఉన్నటువంటి కమిటీ ఏడుగురు సభ్యులతో ఉన్నటువంటి ఈ కమిటీలో కొంతమంది అనారోగ్యం కారణమైతేనేమి, వ్యక్తిగత కారణాల వల్ల అయితేనేమి ఆ యొక్క కమిటీకి అంటే రచనా కమిటీకి దూరం కావడము, అందరూ వ్యక్తిగత కారణాల వల్లనైతేనేమి ఈ ఈ విధంగా మొత్తం అందరూ ఆ యొక్క బాధ్యతలను తప్పుకున్నప్పటికీ భారత రాజ్యాంగం పట్ల, ఈ యొక్క భారతదేశ ప్రజల పట్ల అంచెలంచెలైనటువంటి విశ్వాసము, వాళ్ళ వెనుకబడినటువంటి విధానాన్ని ఆత్మ ఆత్మావనం చేసుకున్నాడు అంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఎలాగైనా ఈ భారతదేశానికి మంచి భవిష్యత్తును ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో రాత్రి అనక పగలనక కష్టపడి ఆ అన్నము ఆహారం లేకున్నట్ల నిద్రాహారాలు మాని ఈ భారత రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అప్పట్లో అప్పట్లో అనేక ఆర్టికల్లు, ఇరవై ఐదు ఆర్టికల్, నాలుగు వందల ఎనభై నాలుగు ఆర్టికల్లు అప్పట్లో మూడు వందల తొంభై ఐదే ఉన్నాయి, ఇప్పుడు నాలుగు వందల ఎనభై నాలుగు అయినాయి. ఇరవై రెండు భాగాలు, తర్వాత ఎనిమిది ఆర్టికల్స్ గా ఈ యొక్క రాజ్యాంగాన్ని రూపొందించి దాదాపు రెండు సంవత్సరాల పైన అతను నిర్విరామంగా కృషి చేసి తన తన శక్తినంతను ధారపోసి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని మనకు అందించడం జరిగింది. అందులో ముఖ్యంగా చదువుకునే చదువుకునే హక్కు ఉంది, ఆస్తి హక్కు ఉంది, మత స్వేచ్ఛ ఉంది, వ్యక్తి స్వేచ్ఛ ఉంది. ఇవన్నిటి కలిపి మనకి ఇవ్వడం వల్లనే ఈ రోజు మనము ఏమైనా నష్టం జరిగింది, ఒక వ్యక్తి మీద దాడి జరిగిందన్నా కానీ మనం పోరాటం చేయడానికి మనం కోర్టులు ఆశ్రయిస్తున్నాం. కాబట్టి ఇన్ని రకాలుగా మనకు అన్ని హక్కులు కల్పించినటువంటి భారత రాజ్యాంగ నిర్మాతగా ఈ రోజు మనము మనము బాబాసాహెబ్ అంబేద్కర్ ని గౌరవించుకోవాలి, సత్కరించుకోవాలి, మనం స్మరించుకోవాల్సినటువంటి బాధ్యత ఉంది. కాబట్టి మిత్రులారా, ఈ రోజు ఈ రోజు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి ఇరవై ఆరు నవంబర్ ఇరవై ఆరు నుంచి ఈరోజు మనము రాజ్యాంగ దినోత్సవాన్ని భవిష్యత్తులో భవిష్యత్తులో మన ఆశా దినోత్సవంగా సంబరాలుగా జరుపుకోవడానికి మనం మనం మనమంతా సహకరించాలని ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ నా యొక్క సామాజిక ఉద్యమాన్ని తెలియజేస్తున్నాం. జై భీమ్, జై భారత్.